రాష్ట్రంలో ఎట్టకేలకు టీచర్ల పని సర్దుబాటు బదిలీపై మార్గదర్శకాలు అయితే వచ్చేసాయి. ఉపాధ్యాయులు పని సర్దుబాటు బదిలీలపై ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి బదిలీలు చేయనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ రామరాజు కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సబ్జెక్ట్ టీచర్లు, స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటిలోని సబ్జెక్ట్ టీచర్లను ఆయా అక్కడ యాజమాన్యాలు అవసరాన్ని బట్టి సర్దుబాటు చేస్తారు. పదకొండవ తేదీలోగా పని సర్దుబాటు పూర్తి చేయనున్నారు. మిగులు స్కూల్ అసిస్టెంట్లను వారి మెథడాలజీ ప్రకారం ఇతర సబ్జెక్టులు కేటాయిస్తారు. మిగులు ఎస్జిటిలకు డిగ్రీ, బీఈడి అర్హతను బట్టి ప్రీ హై స్కూలు, హై స్కూల్లో సబ్జెక్టులు బోధించేందుకు సర్దుబాటు అయితే బదిలీలు చేస్తారు. ఒక పాఠశాలలో ఒకరికంటే ఎక్కువ మంది ఎస్ఏ, పీడీ అనమాట, పీఈటీలు ఉంటే వేరే పాఠశాలకు కేటాయించేలా ఆదేశాలు అయితే ఇచ్చారు. ప్రైమరీ స్కూల్స్లో తొంభై ఎనిమిది మంది ఉంటే మంది కంటే తక్కువ హాజరు నమోదైతే మూడు నుంచి ఎనిమిది తరగతులు, ఒకటి నుంచి రెండు తరగతులను విడిగా విభజించాలని చెప్పేసి ఉపాధ్యాయులను అయితే కేటాయించనున్నారు. మిగులు ఉపాధ్యాయుల విషయంలో కొండ లేదా ఏజెన్సీ ప్రాంతాల నుంచి మైదాన ప్రాంతాలకు డిప్యుటేషన్ చేయరనమాట. ఆ ఏజెన్సీ ప్రాంతాలు ఎవరైతే అక్కడ నుంచి మైదాన ప్రాంతాలకు అయితే డిప్యుటేషన్ అయితే చేయరు. వచ్చే ఏడాది ఏప్రిల్ ముప్పై నాటికి పదవి విరమణ పొందే ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వంద శాతం దృష్టి లోపం ఉన్నవారు, వితంతువులు, అవివాహిత మహిళలు, మహిళా ఉపాధ్యాయులు, చట్టబద్ధంగా విడిపోయిన స్పౌజ్ కోటాలో పనిచేస్తున్న ఉపాధ్యాయులతో పాటు స్కూల్ ప్లస్ పాఠశాలలకు సైతము సర్దుబాటు బదిలీ ప్రక్రియ అయితే మినహాయించనున్నారు. సో ఈ విధంగా ఉపాధ్యాయుల సర్దుబాటు అయితే జరగబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.